శరన్నవరాత్రుల్లో కలసం అఖండ దీపం పెట్టుకోవాలంటే ఆనవాయితీ ఉండాలా అని అడుగుతున్నారు. నన్ను అడిగితే ఉండాలనే చెప్తానండి. ఎందుకంటే ఇవి పెట్టినప్పుడు చాలా నియమాలు పాటించాల్సి ఉంటుంది. అవి తెలియకుండా పెడితే కనుక పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. అదే మన ఇంట్లో ఆనవాయితీ ఉందనుకోండి, మన పెద్దల నుంచే ఎలా పెట్టాలో తెలుస్తుంది, అలాగే పాటించవలసిన నియమాలు కూడా తెలుస్తాయి. కాబట్టి మనం భయం లేకుండా దాన్ని ఫాలో అయిపోవచ్చు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఆనవాయితీ లేకపోయినా కూడా యూట్యూబ్ వీడియోలు చూసి కలసం పెట్టుకోవడం మొదలు పెడుతున్నారు. అది తప్పేమీ కాదండి. కాకపోతే యూట్యూబ్లో కలసం ఎలా పెట్టాలని చెప్తున్నారు తప్ప దాని వెనకాల పాటించవలసిన నియమాలు ఎవ్వరూ కూడా పూర్తిగా చెప్పట్లేదు. కాబట్టి పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. కలసం అఖండ దీపం లాంటివి పెట్టినప్పుడు సక్రమంగా చేస్తే ఎంత అద్భుతమైన ఫలితాలు పొందుతామో, మనం నియమాలు తప్పితే వ్యతిరేక ఫలితాలు కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని మనకు ఆనవాయితీ ఉంది, మాకు దీని నియమాలు పూర్తిగా తెలుసు అనుకున్నప్పుడే చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆనవాయితీ లేకపోయినా కూడా మీరు పెట్టుకోవాలని అనుకుంటే మీకు బాగా నమ్మకం ఉన్న పండితులను సంప్రదించి దాని నియమాలన్నీ కనుక్కుని అవన్నీ మీరు పాటించగలము అనుకుంటేనే చేసుకోండి. నా సలహా అయితే కొత్తగా మొదలు పెట్టుకోవాలనుకున్నప్పుడు ముందు సింపుల్గా నిత్య పూజలా మొదలు పెట్టుకోండి. తర్వాత నెమ్మదిగా ఇవన్నీ మేము చేయగలమనే నమ్మకం వచ్చిన తర్వాత తర్వాత సంవత్సరం ఇవన్నీ పెట్టుకోవచ్చు.